ఇక్కడ చూసారా, కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి. కృష్ణుడు ఫ్లూట్ పట్టుకుని, ఫ్లూట్ అనేది ఇంకా చేతిలో పెట్టలేదు, విడిగా పెట్టారనమాట. చూడడానికి ఎంత అందంగా ఉన్నాడో కదా కృష్ణుడు. కృష్ణుడు ఒకటే కాదు, వెనకాల ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ చాలా పెద్ద సైజుల్లో ఉన్నాయి. వీటి వెయిట్ అనేది కూడా వాటి మీద వాళ్ళు ఇక్కడ రాశారనమాట. ఇక్కడ ఉన్న కృష్ణుడికి కూడా ఫ్లూట్ చేతిలో లేదు, పక్కన సపరేట్ గా ఉంది. ఇదిగోండి బుడ్డి ఫ్లూట్, కృష్ణయ్య ఫ్లూట్ అన్నమాట. సో ఇది విగ్రహానికి సంబంధించింది. చూడడానికి చాలా చక్కగా ఉంది కదా. అలాగే వెనకాల మనం చూసుకున్నట్టయితే వెనకాల కూడా ఇవన్నీ కృష్ణుడి విగ్రహాలే ఉన్నాయి, ఒక సెట్ ఆఫ్ అంతా కూడా. అండ్ వెనకాల ఇంకా డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇదేదో గోల్ఫ్ ఆడుతున్నట్టు ఒక మనిషి గోల్ఫ్ బాల్ ని కొడుతున్నట్టుగా ఒక విగ్రహం ఉంది. అలాగే ఇవన్నీ షోకేస్ ఐటమ్స్ అన్నమాట మొత్తం కూడా. అండ్ చూసారా ఇక్కడ కవర్ లో ప్యాక్ చేసి చక్కగా అయ్యప్ప విగ్రహం అయితే ఎంత చూడముచ్చటగా ఉంది కదా, చాలా అందంగా ఉంది. ఆ పక్కనే మనకి కృష్ణయ్య విగ్రహం అయితే ఉంది, చక్కగా డెకరేషన్ చేసి ఉంది ఇదంతా కూడా.
ఇక్కడుండే కృష్ణ విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి కదా చూడడానికి. మన ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి మన ఇంటికి లోపలికి రాగానే గుమ్మంలో ఇది కృష్ణయ్యని పెట్టుకుంటే మాత్రం అందరికీ బాగా నచ్చుతుంది చూడగానే.
ఇది చూసారా, ఒక ఏంజిల్ అన్నమాట. ఒక బాబు కళ్ళు ఇలా లైట్ పడుతున్నట్టుగా, అమ్మో చూడడానికి చాలా బరువుగా ఉంది ఇదంతా కూడాని. చక్కగా యాంటిక్ పీస్ షోకేస్ గా భలే ఉంది కదా. అండ్ మనకి అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి చక్కగా రంగు రంగుల కింద ఆయన్ని భలే రెడీ చేశారు కదా. ఇది కూడా చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఇది కూడా మన ఇంట్లో పెట్టుకుంటే ఎక్కడ లేని నిండుదనం అంతా మన ఇంట్లోనే కనబడుతుంది. అండ్ మొత్తం మోస్ట్లీ ఇవన్నీ కూడా కృష్ణుడి విగ్రహాలు, చక్కగా గోవుతో కృష్ణుడి విగ్రహాలు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసారా, ఇది నెమలితో మనకి 5 దీపాలు పెట్టుకోవడానికని చెప్పి చక్కగా ఉంది. ఏదన్నా మనకి పూజలు అయ్యి జరిగినప్పుడు ఈ 5 ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఒత్తులేసుకుని ఒక మనకి వరలక్ష్మి వ్రతం జరిగిన, లైక్ వినాయక చవితి జరిగిన అటు మండపం ఏర్పాటు చేసుకుని మండపానికి ఇరువైపులా ఇలాంటివి 2 పెట్టుకుని ఒత్తులు అవి వేసుకుని దీపారాధన చేసుకుంటే చూడడానికి చాలా చక్కగా ఉంటది కదా. మనకి ఇక్కడ చూస్తే కృష్ణయ్య ఆవు దూడతో కలిపి ఉన్నారు. అలాగే పక్కనే లక్ష్మీదేవి ఉన్నారు. అండ్ ఇవన్నీ కూడా కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇది క్యాట్ చీతానా, చీతా అనుకుంటా. చీత, పెద్ద చీత తోకతో చక్కగా ఉంది డెకరేషన్ ఐటమ్ ఇదంతా కూడా. అండ్ వెనకాలంతా మళ్ళీ కృష్ణయ్యలు ఉన్నారు. అండ్ ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇవన్నీ కూడా దేవుడి విగ్రహాలు. అలాగే ఇది వచ్చేసరికి ఒక ఇది డెకరేషన్ ఐటమ్ అన్నమాట. ఇది మేబీ బల్బది పెట్టుకోవడానికి ఉంటున్నట్టుంది. చూడడానికి బాగుంది కదా.